హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే టిప్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. శారీస్కి, చున్నీస్కి, ఓనీస్కి పికో చేయించినప్పుడు పికో చివర ఊడిపోతూ ఉంటుంది కదండి, ఈ విధంగా ఊడిపోతూ ఉంటుంది కదా. ఇలా ఊడిపోకుండా నేను ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఫస్ట్ ఏది కుట్టినా కానీ దాన్ని రైట్ సైడ్ ఈ విధంగా తీసుకోండి. చివరన కాస్త కుట్టి దాన్ని రివర్స్ చేయండి. రివర్స్ చేసి మళ్ళీ కుట్టుకోండి. అలా కంటిన్యూ చేయండి. ఈ విధంగా కుట్టడం వల్ల ఆ చిగురు మనము ఆ దారం కట్ చేసే పని ఉండదు కాబట్టి ఎప్పటికీ కూడా అది ఊడిపోదన్నమాట. ఈ విధంగా చక్కగా ఉంటుంది. ఎన్ని రోజులైనా ఆ చిగురు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఎండింగ్ కూడా ఇలానే, కాకపోతే క్రాస్గా కుట్టుకోండి. ఆ స్టిచ్చింగ్ అన్నది క్రాస్గా ఎండ్ చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి చిగుర్లు ఊడిపోకుండా అట్లానే ఉంటాయి, నీట్గా ఊడిపోకుండా ఎన్ని రోజులైనా అట్లానే ఉంటుంది అనమాట. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మన పికో చాలా నీట్గా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి.